హలో అండి, నమస్తే. Welcome back to BRJ world. మరొక మంచి ఫుడ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. రాయలసీమ స్పెషల్ అయిన ఉగ్గాని బజ్జీని ఎలా వండుకోవాలో చూసేద్దాము. నేనైతే మార్నింగ్ టిఫిన్లోకైతే బజ్జీలను స్కిప్ చేసేసి ఓన్లీ ఉగ్గానిని మాత్రమే వండేస్తాను. మీరు కూడా ఇలాగే చేసుకోనండి. అదే నైట్ డిన్నర్లోకి ఉగ్గాని చేసుకునే పాట అయితే మాత్రం విత్ బజ్జీలతో సహా చేసుకోనండి, తినండి, ఎంజాయ్ చేయండి. ఇప్పుడైతే మనం ఉగ్గానిని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామా. మనం ఎంత ఉగ్గాని చేసుకోవాలనుకుంటున్నామో అన్ని బొరుగులను అయితే తీసుకోవాలి. బొరుగులలో రెండు రకాలు ఉంటాయండి, మంచి బొరుగులు, ఉప్పు బొరుగులు అని ఉంటాయి. నేనైతే ఉప్పు బొరుగులను తీసుకున్నాను. ఈ బొరుగుల్ని వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నాను అనమాట. అదే మంచి బొరుగులు అనుకోండి, ముక్కలు గంట నుండి ఒక గంట వరకు టైం తీసుకుంటుంది. ఇలా నానబెట్టుకొని చేసుకుంటే బొరుగులు అనేది స్మూత్గా చాలా బాగుంటుంది అనమాట ఉగ్గాని. ఇక బొరుగులు నానే లోపట మనము పప్పుల పౌడర్ని రెడీ చేసుకుందాము. ఇక ఉగ్గానికి సరిపడా పప్పులను అయితే తీసుకోవాలి. కాస్త పప్పులే సరిపోతాయండి, మరీ ఎక్కువ పప్పులు అవసరం లేదు. ఈ పప్పుల్ని మనము మిక్సీ జార్లో వేసి పౌడర్గా చేసుకుందాం. ఈ పౌడర్ని మరీ మెత్తగా పట్టుకోకూడదు, కాస్త బరక ఉంటే బొరుగులకి పప్పుల పౌడర్ అనేది చక్కగా పట్టుకుంటుంది అనమాట. ఇక ఇది పౌడర్ అంతా ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము ఉగ్గానికి సరిపడా కారంని పచ్చిమిర్చిలో వేసుకుందాము. పచ్చిమిర్చి మాత్రమే వేసుకుంటాం, ఇంకా కారం అనేది వేసుకోమన్నమాట. అందుకని మీ స్పైసీకి తగినన్ని పచ్చిమిర్చి వేసుకోనండి. తర్వాత సాల్ట్ని వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఇక మన బొరుగులు అయితే చక్కగా హాఫ్ అన్ అవర్ అయిందండి, మంచిగా నానిపోయి మనకి ఇంకా రెడీగా ఉన్నాయన్నమాట ఉగ్గాని చేసుకోవటానికి. ఇలా మనం చేత్తో పట్టుకుంటే అవి కాస్త స్మూత్గా కనిపించాయి అనుకోండి, ఇక రెడీ అయిపోయినట్టే అనమాట. ఇవి బొరుగులన్నీ కూడా చక్కగా వాటర్ అంతా పిండేసి ఒక గిన్నెలో అయితే మొత్తం బొరుగులు వేసేసుకుందాము. ఇలా వేసుకోవడం వల్ల మనం తాలింపు వేగేటప్పుడు తొందరగా బొరుగులు అనేది తాలింపు గిన్నెలో వేసుకోవచ్చు అనమాట. స్టవ్ వెలిగించి బౌల్ పెట్టేసుకొని ఉగ్గానికి సరిపడా ఆయిల్ను వేసేసుకొని మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి అవి చిటపటలాడిన తర్వాత నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ వేసుకోవాలా. అవి కాస్త వేగినచ్చి మనము నెక్స్ట్ నిలువుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా పీసెస్ని అయితే వేసేసుకుందాము. ఇవి కూడా కాస్త ఆయిల్లో మగ్గే విధంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసాను, ఇది కూడా కొద్దిగా వేగనిద్దాము ఇందులోనే. నెక్స్ట్ అయితే మనం ఉగ్గానికి సరిపడా పసుపునైతే వేసేసుకుందాము. తర్వాత ఒక స్పూన్ కొబ్బరి పౌడర్ వేసుకొని ఇవి కూడా కొద్దిగా వేగనివ్వాల ఆయిల్లో. తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను వేసేసుకోవాలా. ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ఇప్పుడు మనకు స్పైసీకి తగినంత పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ మనకి పచ్చిమిర్చి పేస్ట్, టమాటో పీసెస్ చక్కగా ఆయిల్లో మగ్గిపోయాయి కదా. ఇక మనం వాటర్ అంతా పిండి పక్కన పెట్టుకున్న బొరుగులను అయితే ఇందులో వేసేసుకొని మనం నిదానంగా కలుపుకోవాల్సి ఉంటుందండి. లేదని ఫటాఫటా మనం గంట పెట్టి కలిపామనుకోండి బొరుగులంతా చితికిపోతాయి. ఇప్పుడు పప్పుల పొడి కూడా వేసాను. ఇదిగో నెమ్మదిగా నేనైతే బొరుగుల్ని ఇలా కలుపుతున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోనండి. తర్వాత ప్రాసెస్ అంతా చేసుకోండి. గరిటె పెట్టి మాత్రం ఫాస్ట్గా తిప్పకుండా నిదానంగా తిప్పుకొని ఉగ్గాన్ని అయితే చేసుకోవాలి. ఈ బొరుగులు అనేది జస్ట్ మనం ఆవిరికే మగ్గిపోతాయి కాబట్టి ఎక్కువ మనం మంట పెట్టేసి చేసామనుకోండి మాడిపోతాయి. ఇప్పుడు లాస్ట్గా మనం కొత్తిమీర జల్లేసుకొని ఒక్కసారి కలిపేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకున్నామనుకోండి ఉగ్గాని సూపర్ అంటే సూపర్ టేస్ట్తో రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని తక్కువ అయితే మాత్రం వేసేసుకుందాం. ముందుగానే ఉప్పు ఎక్కువ వేసుకోవాకండి, ఉప్పు కసమెత్తది కాబట్టి చూసి చెక్ చేసుకొని నిదానంగా ఉప్పునైతే వేసుకోనండి. ఇక మనకి ఈ రాయలసీమ స్పెషల్ ఉగ్గాని రెడీ అయిపోయిందండి. మేమైతే మా ఇంట్లో వాళ్ళు ఈ ఉగ్గానిని గ్రీన్ ఉగ్గాని అంటారు, రెడ్ ఉగ్గాని అని కూడా ఉంటుంది. అంటే గ్రీన్ అని ఎందుకు అంటున్నామంటే పచ్చిమిర్చితో చేసాం కాబట్టి, రెడ్ అంటే ఎర్రకారంతో చేస్తే దాన్ని రెడ్ అంటారు. అంతే అండి, తేడా వేరే ఏం లేదు. అది కూడా నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తానులేండి. ఇక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని తినేయటమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇదే విధంగా ట్రై చేసి తిని చూసి నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. మరొక మంచి ఫుడ్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు బాయ్ అండి మరి.